నమస్కారం, NS న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వివేస్ అమ్మఒడి ట్రస్ట్ ఆధ్వర్యంలో చిత్తూరు ఎమ్మెల్యే గురుజాల జగన్మోహన్ ని వేద పండితులచే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి తీర్థ ప్రసాదాలతో ఘనంగా సన్మానించిన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు దంపతులు, పూల దహనమ్మ, బ్రహ్మచారి, టెస్లా ప్రకాష్, చండీ ప్రభ, నవీన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొని చెరుకూరి మునుస్వామి నాయుడు, చెరుకూరి రామభద్ర నాయుడు, గురజాల భాస్కర్ నాయుడు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
శ్రియమేవావరుంధే
శ్రీదేవాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
నవో నవో భవతి జాయమానాన్నాం
కేతురషుతామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్వచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః
శ్రీవర్చస్సమాయుష్యమారోగ్యమావిధాచ మహి పురుషస్యతేంద్రియ
భవనో ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాణిపాక నివాసాయ కామితార్థప్రదాయనే
కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం.
వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
తదాస్తు.